జర్నలిస్టులకు 20 లక్షల ప్రమాద బీమా. ఆర్మూర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్ భవనంలో మంగళవారం నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మంచిర్యాల నరేందర్ అధ్యక్షతన ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్ రాజశేఖర్ అభినందన సభ నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, ఎలాంటి లాభాపేక్ష లేకుండా జర్నలిస్టులు సేవా దృక్పథంతో చెడును వెలికితీసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారన్నారు. స్థాయిని మించి జర్నలిస్టులు రాత్రింబవళ్లు పనిచేస్తారన్నారు. జర్నలిస్టులను రాజకీయ నాయకులు తమ అవసరాలకు వాడుకొని ఆ తర్వాత పట్టించుకోరని విమర్శించారు. సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను జర్నలిస్టులు వెలికి తీయాలన్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించడం గొప్ప విషయమన్నారు. అందరి కష్టసుఖాలు రాసే జర్నలిస్టుల సమస్యలను ఎవరూ ఏనాడు పట్టించుకోరన్నారు. దేశ అంతర్గత విషయాలలో జరుగుతున్న అక్రమాలను వెలికితీస్తున్న కలం వీరులు నేటి సమాజానికి ఎంతో అవసరమన్నారు. ఈఆర్ ఫౌండేషన్ ద్వారా విద్య, వైద్య రంగాలలో తన తండ్రి ఈరవత్రి రామ్దాస్ పేరుపై సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. తాను కింది స్థాయి నుంచి కష్టపడి వచ్చినందున ప్రతి ఒక్కరి బాధ తెలుస్తుందని వివరించారు. ఒక విద్యావంతుడు ప్రజాప్రతినిధి అయితే పేద మధ్యతరగతి ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. డబ్బు అనేది శాశ్వతం కాదని, ప్రేమాభిమానాలే శాశ్వతం అన్నారు. పాకిస్తాన్పై దాడి చేసిన వివిధ దళాల సైనికులకు వందనం అన్నారు. ఇందులో ఫౌండేషన్ సభ్యులు రాంప్రసాద్, కొండి రామచందర్, బాల్కొండ మాజీ జెడ్పీటీసీ సభ్యుడు వెంకటేష్, దోమల శ్రీనివాస్, నిట్ శేఖర్, నూకల శేఖర్, క్రాంతి, చెన్న చందు హాజరయ్యారు. జర్నలిస్టులకు ప్రమాద బీమా చేయించడం అభినందనీయం. ఆర్మూర్లోని నవనాథపురం ప్రెస్ క్లబ్లోని సభ్యులందరికీ 20 లక్షల రూపాయల చొప్పున ప్రమాద బీమా చేయించిన ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్, చార్టెడ్ అకౌంటెంట్ ఈరవత్రి రాజశేఖర్ అభినందనీయమని నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మంచిర్యాల నరేందర్ అన్నారు. వార్తా సేకరణ కోసం రాత్రింబవళ్లు తిరిగే జర్నలిస్టుల శ్రేయస్సును కోరి పెద్ద మనసుతో ప్రమాద బీమా ఇన్సూరెన్స్ను చేయించారన్నారు. అంతకుముందు చైర్మన్ పుష్పగుచ్చమిచ్చి శాలువాతో ఘనంగా సన్మానం చేశారు. జర్నలిస్టుల ప్రమాద బీమా చెక్కులను క్లబ్ అధ్యక్షుడు నరేందర్కు రాజశేఖర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా ఉపాధ్యక్షుడు పార్దెం సంజీవ్, ఉపాధ్యక్షుడు ముద్రకోల వినోద్, కోశాధికారి గోజూరు మహిపాల్, సంయుక్త కార్యదర్శి దినేష్, సాంస్కృతిక కార్యదర్శి సూరిబాబు, సభ్యులు సార్పూతే శ్రీనివాస్, విన్సెంట్, కోడే మనోహర్, గోలి పురుషోత్తం, చిరంజీవి చరణ్ గౌడ్, షికారి శ్రీనివాస్, సామ సురేష్, నితీష్, బారడ్ గణేష్, గట్ల వినోద్, గట్టడి అరుణ్, పోహర్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ నవనాథపురం ఆర్మూర్ వారి యొక్క ప్రేమపూర్వకమైన ఆహ్వానం మేరకు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ముందుగా ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా అధ్యక్షులు అన్న నరేందర్ అన్న మరియు జిల్లా ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులైనటువంటి సంజీవ్ అన్నకు, సీనన్న, పురుషోత్తం గారు, చరణ్ గౌడ్ అన్న, వినోద్ అన్న, మైపాల్ అన్న, విన్సెంట్ అన్న, సూరిబాబు అన్న, చిరంజీవి అన్న, శ్రావణ్ అన్న, గంగమోహన్ అన్న, షికారి సీనన్న, మా సీనియర్ గణేష్ అన్న, అరుణ్ అన్న, కిరణ్ అన్న, సురేష్ అన్న, వినోద్ గట్ల అన్న, దినేష్ అన్న, నితీష్ అన్న, వీరందరూ కూడా ఎవ్వరు కూడా ఒక్కొక్క రంగంలో వివిధ సమస్యల్ని ప్రజా జీవితంలోకి, సామాజిక జీవితంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తులు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉన్నటువంటి ఈ తరుణంలో ఈఆర్ ఫౌండేషన్ అనే మా